నిన్న ఏం తిన్నదో మీ ఇంటికాడ మొత్తము ఇట్లా ముక్కు ఈ సైడ్ అంతా కారుతుంది.
ఉద్యమ జైభీములు. ఈరోజు హైదరాబాద్
ఈజీనే కదా.
ఆహా, నువ్వు డబ్బులు వేసినాడు కదా ముగ్గురికి కొనుక్కోమని.
జిల్లా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ సభ్యులము
ఐస్ క్రీమ్ కూడా అట్లా అందుకే అనలేదు, మీ ముందే ఐస్ క్రీమ్ కొనిచ్చావా
గత నెల ముప్పై ఒకటిన జరిగిన
అవునా, నాకు తెలియదు ఐస్ క్రీమ్ కొనిచ్చినట్టు.
మీ ముందే అన్నాడు చాలు. ఐస్ క్రీమ్ ఒకటి కొనని డబ్బులు ఇచ్చినా అంటే ఎందుకు ఇచ్చిన నీకు మైండ్ పని చేస్తలేదా ఐస్
సంఘటన మీద విచారణ అధికారి అయిన ఏసీపీ మహంకాళి గారిని కలిసి ఆ కేసుకు సంబంధించిన పురోగతి గురించి తెలుసుకోవడానికి మేము ముగ్గురం రావడం జరిగింది సభ్యులుగా.
అవునా, నాకు వినపడలే. నేను అబ్బా ఏంట్రా డబ్బులు ఐస్ క్రీమ్ డబ్బులు ఇచ్చి
ఇటుక గోపి గారు, నా పేరు బత్తుల రాంప్రసాద్, బోయిని ఎల్లేశ్వర్ గారు, మాది గారు, అదేవిధంగా ఇద్దరు దళిత యాక్టివిస్టులు ఒక డెలిగేషన్ రూపంలో రావడం జరిగింది. అయితే ఈ సంఘటన జరిగి ఈ రోజుకి పదిహేను రోజులు జరిగిన సందర్భంలో మేము సీరియస్గా ఎఫ్ఐఆర్ నమోదు నుంచి ఈ రోజు దాకా మీరు ఏం ఎంతవరకు చర్యలు తీసుకున్నారని అడిగే క్రమంలో మాకు తెలిసింది ఏంటంటే, విచారణ అధికారి అయిన ఏసీపీ మహంకాళి గారు ఉద్దేశపూర్వకంగా నిర్లక్ష్యంగా వ్యవహరించారని స్పష్టంగా తెలవడం జరిగింది.
నాకు తెలియదు. ఇంటికి వచ్చాక నాకు
ఎందుకు ఆ విధంగా అంటున్నామంటే, crime number one thirty four oblique two thousand twenty ఫైవ్లో B N S one twelve section two పెట్టిన తర్వాత, అంటే ఇది పది సంవత్సరాల కాల పరిమితి, గతంలో ఐపీసీ త్రీ ట్వంటీ సిక్స్కి సంబంధించిన కేసు. ఈ కేసులో కూడా Arnesh Kumar versus state of Bihar జడ్జిమెంట్ని అడ్డం పెట్టుకొని ఇప్పుడు B N S S thirty five three notice ఇచ్చినామని చెప్పడం జరిగింది. ఇది ఉద్దేశపూర్వకంగా నిర్లక్ష్యమే కాకుండా ఈ చట్టాన్ని మొత్తం అవమానపరిచిన విధంగా మేము భావిస్తున్నాము. దాంతోపాటు నిందితుడి మీద తీవ్రమైన ఒత్తిడిలు చేసి కేసు విత్డ్రా కావాలని ఇండైరెక్ట్గా ప్రచారం చేస్తున్న సందర్భం కూడా మేము గమనించడం జరిగింది. అయితే ఈ ఈ కేసులో మహంకాళి ఏసీపీ గారు వ్యవహరిస్తున్న తీరుని మేము తీవ్రంగా ఖండించడమే కాకుండా సోమవారం రోజు జిల్లా కలెక్టర్ మా చైర్మన్ గారి దృష్టికి కూడా తీసుకొని పోయి మొదటగా ఉద్దేశపూర్వకం నిర్లక్ష్యం చేస్తున్న ఈ అధికారి మీద సెక్షన్ ఫోర్ కింద కేసు నమోదు చేయడానికి సంబంధిత పోలీస్ డిపార్ట్మెంట్ మీద విచారణ చేసి ఈయన మీద section four of S C S T atrocities కింద కేసు నమోదు చేయడానికి మేము రిక్వెస్ట్ చేయబోతున్నాం. దాంతోపాటు విక్టిమ్కు చాలా సఫర్ చేసే విధంగా వ్యవహరించినారు, వారికి రక్షణ కూడా కల్పించాలని చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ మనం చర్చించుకోవాల్సిన ఏంటంటే, దాదాపుగా ఒక గంట సేపు ఆయనతో చాలా సుదీర్ఘంగా చర్చ చేసినాం. కానీ ఈ విచారణ అధికారికి ఎస్సీ ఎస్టీ అత్యాచారాల నిరోధక చట్టంకి సంబంధించిన ఏ ఒక్క క్లాజు కూడా అవగాహన లేదని స్పష్టంగా తెలిసింది. ఎందుకు ఆ విధంగా అంటున్నామంటే, ఈ క్రైమ్లో పది సంవత్సరాల కాల పరిధిలో శిక్ష పడే నేరమున్న ఆయన రొటీన్గా అర్నేష్ కుమార్ అడ్డం పెట్టేసి నోటీస్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఆ పన్ను పర్మనెంట్ డ్యామేజ్ అయింది, పర్మనెంట్ ఇరిగిపోయింది. అంత సీరియస్గా తీసుకోవాల్సిన అంశాన్ని కూడా ఆయన ఉద్దేశపూర్వకంగా ఈ విధంగా చేయడం చాలా దురదృష్టకరం. దాంతోపాటు ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టంలోని ప్రధానంగా ఒక ఐదు సెక్షన్లను స్పష్టంగా ఈ చట్టంలోని పుస్తకం ప్రతి పేపర్లో కూడా ఆయనకు ఎక్స్ప్లెనేషన్ చేయడం జరిగింది. ఎస్సీ ఎస్టీ అత్యాచార సెక్షన్ ఎయిటీన్ క్లియర్గా ఉంది, ఎయిటీన్ ఏ టూ ఇమ్మీడియట్గా కస్టడీలో తీసుకోవాలి నిందితున్నది చట్టం. దాంతోపాటు సెక్షన్ ట్వంటీ ఉన్నది, స్పష్టంగా ఉన్నది. ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం కింద కేసు నమోదైతే కేవలం ఈ చట్టం కిందనే ఇటువంటి లానే తీసుకోవాలి తప్ప మిగతా సెక్షన్లను ఆపాదించొద్దని స్పష్టంగా చెప్పింది. దాంతోపాటు అట్లా చెప్పుకుంటూ పోతే చాలా సెక్షన్లు ఉన్నాయి. సెక్షన్ ట్వెల్వ్ ఫోర్ క్లియర్గా ఉంది, వన్ ట్వంటీ ఉన్నది, ఎయిటీన్ ఏ ఉన్నది, ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. అయినా కూడా ఆయన నిర్లక్ష్యంగా సమాధానం చెప్పింది తప్ప ఎట్లా రియలైజ్ అయ్యే అవకాశాలు లేకుండా పోయింది. దీన్ని మేము చాలా సీరియస్గా తీసుకోవడం జరిగింది. హైదరాబాద్ సిపి మీకు స్పష్టంగా చెప్తున్నాం, ఇంత పెద్ద సంచలనమైన తీర్పును బహిరంగ ప్రదేశంలో నీచే జాతి వాళ్ళే, చోటే జాతి వాళ్ళే అని తిట్టుకుంటూ కొట్టిన కేసులో కూడా, పన్ను విరిగిపోయిన కేసులలో కూడా త్రీ ట్వంటీ సిక్స్ ఐపీసీ కింద పది సంవత్సరాల కాల పరిధిలో ఉన్న చట్టం మీద ఇంత ఉద్దేశపూర్వకంగా నిర్లక్ష్యం చేస్తే మాకు ఎక్కడ పో ఎక్కడ న్యాయం జరుగుతుంది? మీరు ఇమీడియట్గా సంబంధిత అధికారి మీద సెక్షన్ ఫోర్ కింద కేసు నమోదు చేయాల్సిందే, ఆయన కఠినంగా శిక్షించాల్సిందే. దాంతోపాటు ఈ చట్టంలో crime number one thirty four oblique twenty ఫైవ్లో ఎప్పుడైతే వన్ ఎయిటీన్ సెక్షన్ టూ పెట్టిన బిఎన్ఎస్ కింద పెట్టినామో, మరి ఎందుకు S C S T section three two ఎందుకు పెట్టలేదు? అంటే ఉద్దేశపూర్వకంగా నిర్లక్ష్యం నిర్లక్ష్య నిర్వీర్యం చేయాలనే కదా ఈ చట్టాన్ని. ఎక్కడ పోతున్నది మీరు చట్టం అమలు చేసేది? ఇంత దారుణంగా వివక్షతకు గురి చేస్తే, నిర్లక్ష్యం చేస్తే మేము ఎక్కడ పోవాలి? ఇప్పుడైనా కానీ వెంటనే సిపి స్పందించాలి. ఇమ్మీడియట్గా విల్ఫుల్ నెగ్లెక్ట్ చేసిన Mahankali S H O, sorry market S H O, Mahankali A C P మీద సెక్షన్ ఫోర్ కింద నేమో ఐఓ గారి మీద పెట్టాలి. తర్వాత మిగతా బిఎన్ఎస్ఎస్ కింద, ఎందుకంటే అక్కడున్న ఎస్హెచ్ఓ మార్కెట్ ఏదైతే ఉన్నదో ఆయన ట్రైబల్కు సంబంధించిన వ్యక్తి కాబట్టి మిగతా సెక్షన్ల కింద, మిగతా చట్టాల కింద ఆయన మీద కూడా కేసు నమోదు చేసి ఈ ఈ ఈ చట్టాన్ని గౌరవించాల్సిన బాధ్యత సిపి గారి మీద ఉందని తెలియజేస్తున్నాము. మేము కలెక్టర్ గారిని కలవడమే కాకుండా తప్పకుండా ఇక్కడ ఐఓ మీద, అదేవిధంగా ఆ ఎస్హెచ్ఓ మీద తప్పకుండా సెక్షన్ ఫోర్ కింద కూడా కంప్లైంట్ చేస్తామని హెచ్చరిస్తున్నాం. ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు హోమ్ మినిస్టర్ మీ దగ్గర పెట్టుకొని ఇంత ఇంత దారుణంగా జరిగిన సంఘటన ప్రపంచమంతా మాట్లాడుతున్నారు. ఎక్కడి నుంచి అమెరికా నుంచి కూడా దీని మీద స్టేట్మెంట్లు ఇస్తున్నారు. కానీ ఇక్కడున్న హోమ్ మినిస్టరు, ముఖ్యమంత్రి ఎస్సీ ఎస్టీలకు ఇంత అన్యాయం జరిగితే నువ్వు ఎందుకు మాట్లాడతలేవు? సెక్షన్ ఫోర్ అట్రాక్ట్ అవుతున్నా నువ్వు ఎందుకు మాట్లాడతలేవు? అసలు స్పెషల్ యాక్ట్కు నువ్వు ఏ విధంగా అర్నేష్ కుమార్ని అడ్డం చెప్తావు? నువ్వు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఏడు సంవత్సరాల కాల పరిమితి అని మీరు స్టేషన్ బెయిల్ ఇస్తారు. Prevention of corruption nineteen eighty eight ఎన్ని సంవత్సరాలే శిక్ష? మూడు సంవత్సరాల నుంచి ఏడు సంవత్సరాలు. మరి దాంట్లోనూ వెయ్యి రూపాయలు, ఐదు వందల రూపాయలు తీసుకున్న నిందితులకు జైలుకు పంపిస్తూ ఇంకా దారుణం చెప్తారు మీరు సోదరులారా. Motor vehicle act nineteen eighty eight అందులో ఆరు నెలల నుంచి రెండు సంవత్సరాల శిక్ష. డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుకుంటే జైలుకు పంపిస్తావు. అంటే ఆరు నెలల నుంచి సంవత్సరం ఉన్న కేసులో జైలు పంపిస్తావు, ఏడు సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళు జైలు పంపిస్తావు. తర్వాత P M L A prevention of money laundering act అందులో కూడా పంపిస్తావు ఏడు సంవత్సరాలు. కానీ ఎస్సీ ఎస్టీ స్పెషల్ యాక్ట్లో ఆరు సంవత్సరాల నుంచి లైఫ్ ఇంప్రిజన్మెంట్ దాకా ఉన్న శిక్షలు ఉన్న ఎస్సీ ఎస్టీ చట్టంలో మాత్రం నువ్వు ఏ విధంగా స్టేషన్ బెయిల్ ఇచ్చుకుంటూ నోటీసులు ఇచ్చుకుంటూ కాలయాపన చేస్తావు? ఇది తెలంగాణ రాష్ట్రంలో ఉద్దేశపూర్వకంగా ఈ చట్టాన్ని నిర్వీర్యం చేయడానికి ప్రధాన కారకుడు ముఖ్యమంత్రి అని మేము సమాజానికి చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇమీడియట్గా మీరు రియాక్ట్ కావాలి. ఆ నిందితులను ఆరు మందిని అరెస్ట్ చేయాలి. ఈ ఐఓ తర్వాత ఎస్హెచ్ఓ విల్ఫుల్ నెగ్లెక్ట్, ఎందుకంటే సెక్షన్ ఫోర్లో స్పష్టంగా ఉంది, ఎప్పుడైతే ఎఫ్ఐఆర్ నమోదు చేసే క్రమంలో రిలేటెడ్ సెక్షన్ పెట్టకుండా కూడా అది ఉద్దేశపూర్వకంగా నిర్లక్ష్యం చేస్తారు. కేసు నమోదై పదిహేడు రోజులు అవుతుంది, మేము విచారణ చేస్తున్నాం అంటాడా? ఎక్కడ పోతున్నది? స్పీడీ ఇన్వెస్టిగేషన్, స్పీడీ ట్రయల్ చేయాలి కదా. ఎవరికి చెవుల పూలు పెడుతున్నారు? నువ్వు ఏ విధంగా అర్నేష్ కుమార్ని అడ్డం చెప్తావు? ఏ విధంగా thirty thirty five three B N S S కింద నువ్వు నోటీస్ ఇస్తావు? ఏం తమాషా అవుతుందా ఎస్సీ ఎస్టీల చట్టం అంటే? నువ్వు వేరే స్పెషల్ చట్టాలకేమో రిమాండ్ చేస్తావు, ఈ చట్టం ఎస్సీ ఎస్టీ అనే వరకనేమో నీకు సంబంధం లేని Arnesh Kumar Ashfaq Alam versus state state of Jharkhand జడ్జిమెంట్లు అడ్డం పెడతావా? ముఖ్యమంత్రి దీని మీద సమాధానం చెప్పాలి. రేపు ఈరోజు go back marwadi ఏ విధంగా అవుతుందో మీరు ఈ విధంగానే చేస్తే గో బ్యాక్ రేవంత్ రెడ్డి అనాల్సిన సందర్భం కూడా వస్తుందని హెచ్చరిస్తున్నాం. ఎక్కడ పోతున్నారు? దీనికి వత్తాసుగా ఆమె కంటెస్టెడ్ ఎంపీ మాట్లాడుతుంది మాధవీలత. ఆ పనికి మాలిన ఎమ్మెల్యే ఒకడున్నాడు, నూట ముప్పై మూడు కేసులు నిందితుడు, వాడు మాట్లాడతాడు మా మీద.
ఏదో చిన్న గొడవనంట. బహిరంగ ప్రదేశంలో పండ్లు ఇరగొట్టి బాడీ అంతా డ్యామేజ్ చేసిన కేసులో ఏదో చిన్న గొడవ జరిగిందంట, సెటిల్మెంట్ అయిందని రాజాసింగ్ అంటాడు. ఎవడో వాడు వీడని మాధవీలత మాట్లాడు. ఏం తమాషా అవుతుందా భారతీయ జనతా పార్టీకి? ఖబర్దార్ భారతీయ జనతా పార్టీ, జాగ్రత్తగా ఉంచుకోరి, ఒళ్ళు జాగ్రత్త పెట్టుకోరి. ఏ ఆయన బండి సంజయ్ ఏం మాట్లాడతాడు? తమాకు పనిచేస్తలేదు ఆయనకు. ఏ విధంగా చెప్తాడన్నా? ఏమనుకొని చెప్తాడు? మార్వాడీలకు మేము అండగా ఉంటారు. బండి సంజయ్ భారతీయ జనతా పార్టీ నాయకులారా హెచ్చరిస్తున్నాం, రేపు భవిష్యత్తులో మార్వాడీలు భారతీయ జనతా పార్టీ ఒకవైపు అయితే మొత్తం యావత్ తెలంగాణ జాతి అంతా ఒక జాతి. ఖబర్దార్, మీకు మొత్తం తెలంగాణ కావాలన్నా కేవలం మార్వాడీలు కావాలన్నా మీరు తీసుకోండి. ఏమో మార్వాడీలకు వత్తాసు పడతావు. కోటిలోని ఏందది, ఏం సెంటర్ అది?
Gujarati
ఆడ బ్లాంబ్లాస్ట్ అయిన కేసులో అక్కడ ఒక్కటి ఆన్లైన్ పేమెంట్ ఉన్నది.
Google chat.
Gokul chat, Gokul చాట్లో ఆన్లైన్ పేమెంట్ ఉన్నది, అంతా క్యాష్ ఉండాలి. దాని పక్కనే ఇందిరాబాగ్ ఉంటుంది మెడికల్, దాని పక్కనే గుజరాత్ గల్లీ ఉంటుంది మొబైల్ షాపులు, దాని తర్వాత జగదీష్ మార్కెట్, ఇట పాట్ మార్కెట్, బంగారం. ఏ ఒక్కటి కూడా పాట్ మార్కెట్లో జరిగే డబుల్ దందా చెప్పమంటారా? వంద కిలోలు బంగారం అమ్మితే వంద గ్రాముల బిల్ అవుతుంది, తొమ్మిది వందల గ్రాముల బంగారానికి బిల్లే ఉంటుంది. మాకు చెప్తున్నారు మీరు. తెలంగాణ రెవెన్యూని అంతా కుల్లగొట్టుకుంటూ మోసం చేసుకుంటూ ట్యాక్స్లేమో రెండు రూపాయలు నేను జిరాక్స్ కాపీ తీస్తే రెండు రూపాయలకి నేను ఆన్లైన్ పేమెంట్ చేస్తాను. కానీ వాడు లక్షల రూపాయలు బంగారానికి మాత్రం ఎటువంటి బిల్లు లేకుండా దో నంబర్ బిల్లు చేసుకుంటా ట్యాక్సులు కట్టకుండా ట్యాక్సులు ఎగ్గొట్టుకుంటా మా రెవెన్యూని అంతా మోసం చేస్తున్న దొంగలకు, తెలంగాణ వ్యతిరేకులకు, తెలంగాణ ద్రోహులు మార్వాడీలకు మత వత్తాసు పలుకుతారా బీజేపీ?
बोलो भाई, क्या हुआ? हाँ, हो जाएगा दो बार। पनीर में इसलिए हाफ नहीं आता है।
ఖబర్దార్ బీజేపీ నాయకులారా, మీకు తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలు కావాలన్నా, యావత్ తెలంగాణ రాష్ట్రం కావాలన్నా, కేవలం మీకు డబ్బులు ఇచ్చి పోషిస్తున్న మార్వాడీలు కావాలనో మీరు నిర్ణయించుకోవాల్సిన బాధ్యత కూడా మీది ఉన్నది.
एक पनीर वो नहीं है, स्प्राइट, थम्स अप, लिम्का, लिम्का
మీరు కూడా బాధితుల పక్షాన నిలబడి మీరు అరెస్ట్ చేయాలని మేము చిన్న కేసా భూతద్దంలో చూస్తున్నాం.
छोटा वाला, कांच वाला, ये थम्स अप,
మాధవీలత బుర్ర ఉండి పా మాట్లాడుతున్నావా, వాడి వీడని మాట్లాడతావు?
थम्स अप नको, कांच पानी बोतल है।
ఆడదన్న సంస్కారం లేకుండా చిన్న సమస్య, నా దళితుని రోడ్డు మీద కొడితే చిన్న సమస్య కనిపిస్తున్నారు.
जग वाला।
వాడేమో బుద్ధి లేనోడు సెటిల్మెంట్ అయిందంటాడు. ఏ విధంగా సెటిల్మెంట్ అవుతుంది? ముప్పై సెకండ్ల మీరు పాట తీస్తే ఎస్ఓటీ వాళ్ళు ఎత్తుకుపోతారు. మాకు న్యాయం జరగకుంటే మేము బంద్ పాటిస్తామంటే టాస్క్ ఫోర్స్ వాళ్ళు తీసుకుపోతారు. ప్రశ్నించిన పాపానికి మాకు టాస్క్ ఫోర్స్ ఎస్ఓటీలు నిందితుడని బహిరంగంగా లక్షల మంది రెస్పాండ్ అయ్యి మాట్లాడుతున్నా, ఆ వీడియో చూసి అందరు రెస్పాండ్ అవుతున్నారు. ఆ కేసులో మాత్రం అరెస్ట్ చేయకుండా థర్టీ ఫైవ్ త్రీ బిఎన్ఎస్ఎస్ ఇస్తారా?
మీరు ఇమ్మీడియట్గా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి చర్యలు మానుకోకుంటే తప్పకుండా ఈ ఈ అంశంలో కూడా ట్యాక్సులు ఎగగొడుతున్న మార్వాడీలకు గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేస్తుందని మేము భావించాల్సి వస్తుంది. కాబట్టి మేము ఆ డిమాండ్ ఒకటే, go back Marwadi hundred percent అంటాం. ఏమన్నాడు రాజాసింగ్? ఏలు చూపెట్టి గో బ్యాక్ అంటే వాళ్ళ మీద చట్టం అయితే నేను అంటున్నా బత్తుల రాంప్రసాద్ గారు go back marwadi అంట, హండ్రెడ్ పర్సెంట్ దానికి నిలబడి ఉంటా. హండ్రెడ్ పర్సెంట్ మేము దీని నుంచి బహిష్కరిస్తాం వాళ్ళని. ఏం చేస్తావో చెయ్యి. తమాషాలు అవుతున్నాయా? ప్రభుత్వాన్ని, ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ని ఆ ఏడుగురి నిందితులను ఇమీడియట్గా అరెస్ట్ చేయాలి. ఈ చట్టాన్ని కరెక్ట్గా మీరు ఇంప్లిమెంటేషన్ చేయాలి. ఈ ఒక్కరిని కేసునే కాదు, ప్రతి కేసులను కూడా అర్నేష్ కుమార్ అడ్డం చూపెట్టడం మానుకోవాలి. ఇది స్పెషల్ యాక్టు. స్పెషల్ యాక్ట్లో మిగతా చట్టాలు వాటికి ఎట్లా సహకరిస్తారో దీన్ని కూడా అట్టనే సహకరించాలని డిమాండ్ చేస్తూ, ముఖ్యంగా మహంకాళి ఏసీపీ మీద సెక్షన్ ఫోర్ మీద పెడుతూ, మార్కెట్ పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓ మీద బిఎన్ఎస్ఎస్ కింద కూడా నెగ్లెక్ట్ ఆఫ్ డ్యూటీస్ కింద కేసు నమోదు చేయాలని డిమాండ్ చేస్తున్నాము. లేకుంటే ఈరోజు మేము డీవీఎంసీ లెవెల్గా మేము వచ్చినాం, లీగల్గా మేము ఫైట్ చేయడానికి కూడా వెనుకపోవాలని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం. జై భీమ్, జై భారత్.